NEET UG 2025లో అర్హత సాధించిన విద్యార్థులకు శుభవార్త. ఆయుష్ కోర్సుల ప్రవేశాలకు సంబంధించి ఆల్ ఇండియా కోటా కౌన్సిలింగ్ కోసం ఏఐసిసి అధికారిక వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ నోటిఫికేషన్ విడుదలైంది. ఈ కౌన్సిలింగ్లో పాల్గొనాలనుకునే విద్యార్థులు తమ స్కోర్కు సీటు వచ్చే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయో తెలుసుకోవడానికి అదే వెబ్సైట్లో అందుబాటులో ఉన్న 2024 నుండి 25 కౌన్సిలింగ్ డేటాను పరిశీలించవచ్చు. అయితే గత సంవత్సరం డేటా ఆధారంగానే ఈ సంవత్సరం కూడా ఉంటుందని భావించాల్సిన అవసరం లేదు. ఇది కేవలం ఒక అంచనా కోసం మాత్రమే ఉపయోగపడుతుంది. ఆయుష్ కోర్సులలో ప్రవేశం కోసం 15% ఆల్ గవర్నమెంట్ కాలేజీలు, అలాగే డీమ్డ్ యూనివర్సిటీలలోని సీట్ల కోసం రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి వెబ్సైట్లో ప్రత్యేక లింక్ అందుబాటులో ఉంది. యూజీ కౌన్సిలింగ్ ట్యాబ్ను క్లిక్ చేస్తే information bulletin, participating institutes, counselling schedule అనే మూడు ట్యాబ్లు కనిపిస్తాయి. ఇందులో కౌన్సిలింగ్ షెడ్యూల్ ప్రకారం ఆయుష్ కోర్సుల కౌన్సిలింగ్కు మొత్తం 5 రౌండ్లు కేటాయించారు. సాధారణంగా NEET UG కౌన్సిలింగ్లో 4 రౌండ్లు మాత్రమే ఉంటాయి, కానీ ఇక్కడ ఐదవ రౌండ్ను కూడా చేర్చారు. అంటే సీట్లు మిగిలిపోతే వాటిని ఐదవ రౌండ్లలో కూడా భర్తీ చేయవచ్చని దీని ద్వారా తెలుస్తోంది. మొదటి రౌండ్కు సంబంధించిన రిజిస్ట్రేషన్ ఆగస్టు 22న ప్రారంభమైంది. సెప్టెంబర్ 1 మధ్యాహ్నం 2 గంటల వరకు అవకాశం ఉంది. రిజిస్ట్రేషన్ తర్వాత పేమెంట్ సమస్యలు ఏమైనా ఎదురైతే సెప్టెంబర్ 1 సాయంత్రం 5 గంటల వరకు పేమెంట్ పూర్తి చేసుకునే అవకాశం కల్పించారు. రిజిస్ట్రేషన్ పూర్తి చేసుకున్న విద్యార్థులు ఆగస్టు 26 నుండి సెప్టెంబర్ 1 అర్ధరాత్రి ఉదయం 12:01 నిమిషాల వరకు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. ఆల్ ఇండియా కోటా కౌన్సిలింగ్లో ఛాయిస్ లాకింగ్ తప్పనిసరి కాదు. సెప్టెంబర్ 1 అర్ధరాత్రి ఉదయం 12:05 నిమిషాలకు ఆటోమేటిక్గా అన్ని ఆప్షన్స్ లాక్ అవుతాయి. Results ప్రచురణ సెప్టెంబర్ 4న ఉంటుంది. ప్రొవిజనల్ సీట్ అలాట్మెంట్ సెప్టెంబర్ 3 రాత్రి విడుదలవుతుంది. ఆ తర్వాత ఫైనల్ అలాట్మెంట్ సెప్టెంబర్ 4న వస్తుంది. రిపోర్టింగ్ గడువు సెప్టెంబర్ 5 నుండి సెప్టెంబర్ 12 వరకు ఉంటుంది. ఒకవేళ మొదటి రౌండ్లలో పాల్గొనడం ఇష్టం లేకపోతే మీరు ఎంబీబీఎస్, బీడీఎస్ కౌన్సిలింగ్ చూసుకున్న తర్వాత ఆ తర్వాత రౌండ్లలో కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ప్రతి రౌండ్లోనూ రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశం ఉంటుంది. అంతేకాదు, ఒకసారి రిజిస్టర్ చేసుకుంటే మళ్లీ మళ్లీ రిజిస్టర్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఏ రౌండ్లోనైనా ఒక్కసారి రిజిస్టర్ చేసుకుంటే మీకు సీటు వచ్చేంత వరకు లేదా అప్గ్రేడేషన్ పొందే వరకు అదే రిజిస్ట్రేషన్ ఉపయోగపడుతుంది. అయితే స్ట్రే వేకెన్సీ రౌండ్ 2లో మాత్రం కొత్తగా రిజిస్టర్ చేసుకునే అవకాశం ఉండదు. ఎందుకంటే అంతకు ముందే రిజిస్టర్ చేసుకున్న వారికి సీటు రాని పక్షంలో మిగిలిపోయిన సీట్లు నేరుగా కేటాయిస్తారు. అందువల్ల మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకుంటే నాలుగవ రౌండ్ వరకు మాత్రమే అవకాశం ఉంది.
రిజిస్టర్ చేసుకునే ముందు ఇన్ఫర్మేషన్ బులెటిన్ను పూర్తిగా చదవండి. కాలేజీల ఫీజులు, ఇతర వివరాలు తెలుసుకోవడానికి పార్టిసిపేటింగ్ ఇన్స్టిట్యూట్స్ ట్యాబ్ను క్లిక్ చేసి అక్కడ మీరు ఏ రకమైన కాలేజీల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారో ఎంచుకోండి. ఉదాహరణకు, ఆల్ ఇండియా ఎక్సెప్ట్ సెంట్రల్ యూనివర్సిటీని ఎంచుకుంటే గవర్నమెంట్ కాలేజీల సమాచారం తెలుస్తుంది. అలాగే ఆయుర్వేదిక్, హోమియో, సిద్ధ, యునాని వంటి ప్రోగ్రామ్స్ను కూడా ఎంచుకోవచ్చు. సబ్మిట్ క్లిక్ చేసిన తర్వాత కాలేజీల డేటా కనిపిస్తుంది. ఫీజు, ఇతర వివరాలు తెలుసుకోవడానికి ఆయా కాలేజీలకు సంబంధించిన వ్యూ ప్రొఫైల్ పై క్లిక్ చేయండి. ఈ వివరాలు పరిశీలించిన తర్వాత వెంటనే రిజిస్ట్రేషన్ ప్రక్రియను పూర్తి చేసుకోండి.